హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల పేర్లు మరియు వాటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఇంతకుముందు అయితే 13 జిల్లాలు ఉండేవి. వీటిని పరిపాలనా సౌలభ్యం కొరకు 26 జిల్లాలుగా విభజించారు. ప్రస్తుతం ఆ జిల్లా యొక్క పేరు, వాటి హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందో తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి శ్రీకాకుళం. దీని యొక్క జిల్లా కేంద్రం వచ్చేసి శ్రీకాకుళం. నెక్స్ట్ వన్ పార్వతీపురం మన్యం జిల్లా. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి పార్వతీపురం. థర్డ్ వన్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పాడేరు. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి విజయనగరం జిల్లా. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి విజయనగరం. ఫిఫ్త్ వన్ వచ్చేసి విశాఖపట్నం. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి విశాఖపట్నం. అలాగే సిక్స్త్ వన్ వచ్చేసి అనకాపల్లి జిల్లా. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి అనకాపల్లి. సెవెంత్ వన్ కాకినాడ. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి కాకినాడ. ఎయిత్ వన్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి Rajahmundry. Ninth one doctor BR Ambedkar Konaseema జిల్లా. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి అమలాపురం. అలాగే 10th one వచ్చేసి పశ్చిమ గోదావరి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి భీమవరం. 11th one వచ్చేసి ఏలూరు. దీని head quarter Eluru. 12th one NTR జిల్లా. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి విజయవాడ. 13th one Krishna district. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి మచిలీపట్నం. 14th one Guntur. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి గుంటూరు. 15th one Palnadu జిల్లా. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి నరసరావుపేట. 16th one Prakasam district. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి ఒంగోలు. 17th one Bapatla. దీని హెడ్ క్వార్టర్ బాపట్ల. 18th Nellore. దీని హెడ్ క్వార్టర్స్ కూడా నెల్లూరే. 19th one Tirupati. దీని head quarters Tirupati. 20th YSR Kadapa. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి కడప. 21 అన్నమయ్య జిల్లా. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి రాయచోటి. 22 నంద్యాల్. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి నంద్యాల్. 23 కర్నూలు. దీని హెడ్ క్వార్టర్స్ కూడా కర్నూలే. 24 అనంతపురం. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి అనంతపురం. 25 వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పుట్టపర్తి. 26 చిత్తూరు. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి చిత్తూరు. ఇక విస్తీర్ణ పరంగా చూసుకుంటే విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లా వచ్చేసి ప్రకాశం. అలాగే విస్తీర్ణంలో అతి చిన్న జిల్లా వచ్చేసి విశాఖపట్నం. ఇక అత్యధిక జనాభా కలిగిన జిల్లా వచ్చేసి నెల్లూరు. అత్యల్ప జనాభా కలిగిన జిల్లా పార్వతీపురం మన్యం. ఫ్రెండ్స్, ఇలాంటి మరింటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కొరకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.